Yashasvi Jaiswal కొంపముంచిన shubhman gill. ఇది ఈ వీడియో టాపిక్. న్యూఢిల్లీలో భారత జట్టుకు వెస్టిండీస్ జట్టుకు మధ్య టెస్ట్ క్రికెట్ రెండో మ్యాచ్ జరుగుతోంది. అందులో yashasvi jaiswal నిన్న అంటే first day 173 runs not out నిలబడ్డాడు, ఓపెనర్గా వచ్చి. అవతల shubhman gill ఉన్నాడు. ఈరోజు స్టార్ట్ అవగానే ఇక yashasvi jaiswal డబుల్ సెంచరీకి దగ్గరగా ఉన్నాడు, డబుల్ సెంచరీ కొట్టేస్తాడు అని చెప్పి అందరం చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మన భారత బ్యాట్స్మెన్ డబుల్ సెంచరీ కొడుతూ ఉన్నాడు అంటే అది మనందరికీ కూడా గర్వకారణం. అది కూడా నిండా 24 ఏళ్లు కూడా నిండని yashasvi jaiswal మూడోసారి డబుల్ సెంచరీకి చేరువగా వచ్చాడు. ఆల్రెడీ అంతకుముందు 2 డబుల్ సెంచరీలు కొట్టాడు. అతని హైయెస్ట్ స్కోర్ కూడా 214 not out. So ఇప్పుడు ముచ్చటగా మూడో డబుల్ సెంచరీ కొట్టబోతున్నాడు, చాలా దగ్గరకు వచ్చాడు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాం. 175 రన్స్ అంటే ఈరోజు జస్ట్ 2 రన్స్ కొట్టాడు. ఇక shubhman gill నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్నాడు. shubhman gill చేసినటువంటి ఒక చిన్న తప్పు వల్ల yashasvi jaiswal 175 runs దగ్గర రన్అట్ అయ్యి పెవిలియన్కు చేరినటువంటి పరిస్థితి. అంటే ఫుల్ జోష్లో ఉన్నాడండి yashasvi jaiswal. 22 బౌండరీస్ కొట్టాడు. డబుల్ సెంచరీ చాలా ఈజీగా చేసేస్తాడు అని చెప్పి అందరం భావించాం. ఇన్నింగ్స్ 92వ ఓవర్ సెకండ్ బాల్ను yashasvi jaiswal మిడ్ ఆఫ్ వైపు కొట్టాడు. రన్ కోసము ముందుకు, అంటే బాడీ మూమెంట్లో తెలుస్తుంది కదా, ముందుకు కదిలాడు. నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న shubhman gill కూడా రన్ కోసం ముందుకు వచ్చాడు. అంటే రన్ తీయడానికి నేను కూడా రెడీగా ఉన్నాను పరిగెత్తడానికి అన్న బాడీ లాంగ్వేజే shubhman gill కూడా చూపించాడు. సో shubhman gill కూడా ఓకే అన్నాడు కదా అని చెప్పి yashasvi jaiswal మరింత ముందుకు వచ్చాడు. ఆల్మోస్ట్ క్రీజ్ మధ్య దాకా వచ్చేసాడు. కానీ శుభ్మన్ గిల్కి ఏం రోగం పుట్టిందో తెలియదు కానీ వెంటనే నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో వెనక్కి తిరిగి తన బ్యాట్ని మళ్ళీ ఆ లైన్ అవతల పెట్టి, అంటే నేను రన్ తీయడానికి రెడీగా లేను అన్న బాడీ లాంగ్వేజ్ సడన్ గా చూపించాడు shubhman gill. ఆ దెబ్బకి ఏమైపోయింది, చంద్రపాల్ విసిరిన బాల్ ని వెస్టిండీస్ కీపర్ పట్టుకున్నాడు. చాలా సింపుల్ గా యశస్వి జైస్వాల్ ని అవుట్ చేశాడు. ఆ అవుట్ అయ్యేదేదో shubhman gill అవుట్ అయినా ఈరోజు పెద్దగా నష్టం వచ్చిండేది కాదు. అఫ్ కోర్స్ shubhman gill ఈరోజు సెంచరీ కొట్టి 129 రన్స్ తో నాట్అవుట్ గా నిలిచి ఉండవచ్చుగాక, బట్ డబుల్ సెంచరీ కొట్టడం అనేది గ్రేట్ కదండి ఏ ఆటగాడికైనా గానీ. కావాలని చేశాడని చెప్పి ఎవరు అనడం లేదు కానీ ఆ బాడీ లాంగ్వేజ్ నేను రన్ తీయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పి చూపించడం ఎందుకు? అప్పటికే yashasvi jaiswal సగం పిచ్చి దాకా వచ్చేసాడు. అరే నువ్వు కూడా పరిగెత్తరా నాయన, పరిగెత్తకుండా అతను ఆల్మోస్ట్ సగం పిచ్చి దాకా వచ్చేసాడు, నువ్వు లైట్ తీసుకొని ఇదేదో 20-20 మ్యాచ్ లాగా test match వికెట్ ఇవ్వడం అంటే ఎంత క్రూషియల్ అండి. డబుల్ సెంచరీ కొట్టడం అంటే ఏంటో తెలుసా test match? That is equivalent to 10 wickets తీయడం అనమాట. ఎస్, test match 10 వికెట్లు ఒకే బౌలర్ తీస్తే ఎలా ఆకాశానికి ఎత్తుతారో, దానికి ఎంత వాల్యూ ఉంటుందో, ఈవెన్ మనీ పరంగా ఎంత వాల్యూ ఉంటుందో, మానిటరీ బెనిఫిట్, పాయింట్స్ పరంగా ఎంత వాల్యూ ఉంటుందో, 10 వికెట్స్ తీస్తే అంత వాల్యూ డబుల్ సెంచరీ కొడితే ఉంటుంది. పోనీ లేని పరుగు కోసం పరిగెత్తడానికి రెడీ అయ్యాడు అనుకోండి yashasvi jaiswal కనుక, shubhman gill ఆగు అని చెప్పి ఆపొచ్చు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతాయండి. మరి అక్కడే మన బాడీ, మన బ్రెయిన్ అన్నీ ఆ కాన్షియస్నెస్ మొత్తం పనిచేయాలి అక్కడ. అరే అవతల బ్యాట్స్మెన్ ఫస్ట్ డే మొత్తం ఆడాడు, ఓపెనర్గా వచ్చి 90 ఓవర్లు నిలబడ్డం అంటే సామాన్యమైన విషయం కాదు కదండి ఫస్ట్ డే అంతా. సెకండ్ డే పాపం డబుల్ సెంచరీకి దగ్గరగా ఉన్నాడు, పోనీ అలాగని చెప్పి బాల్స్ వేస్ట్ చేయట్లేదు, మంచి స్ట్రైక్ రేట్తో ఆడుతున్నాడు. 67.8 స్ట్రైక్ రేట్ అంటే టెస్ట్లో మంచి స్ట్రైక్ రేట్. 258 బాల్స్లో 175 రన్స్ కొట్టాడు yashasvi jaiswal. ఈ shubhman gill చేసినటువంటి తప్పు కావాలని అనట్లా, మిస్టేక్ అది. అతను చేసినటువంటి తప్పు వల్ల yashasvi jaiswal చాలా చాలా నిరాశ లోపలికి వెళ్ళిపోయాడు. అంటే ప్లాన్ చేసుకొని వచ్చింటాడు డబుల్ సెంచరీ కొట్టాలి ఎలాగైనా కానీ అని చెప్పి వచ్చాడు. పాపం నిరాశతో చాలా సీరియస్గా shubhman gill వైపు చూశాడు, తలకాయ పట్టుకున్నాడు. ఇంకేం చేస్తాడండి, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది ఎలా ఉంటుందంటే సప్త సముద్రాలలో ఈది ఇంటి పక్కనున్న మురుగుంటలో పడి చస్తే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో చూసేవాళ్ళకి. test match లో రన్అట్ అయితే అది కూడా డబుల్ సెంచరీ దగ్గరకు వచ్చినటువంటి బ్యాట్స్మెన్ చూసే వాళ్ళందరికీ అలాంటి ఫీలింగ్ ఉంటుంది. అరే ఇంత అద్భుతంగా 90 ఓవర్లు ఆడాడు, ఫస్ట్ డే ఓపెనర్గా వచ్చి 175 రన్స్ కొట్టాడు. పోనీ ఇక్కడ ఏమి చేజింగ్ కాదు, చేజింగ్ టెస్టులో సెకండ్ ఇన్నింగ్స్ ఎలాగైనా సరే కొట్టాలి, చెయ్యకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అన్న సిచ్యువేషన్ కాదు. అలాంటి సిచ్యువేషన్లో రన్అట్ అవ్వడం అన్నది చాలా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. నిజానికి అంతకుముందు ఇలా test match లో రన్అట్ అయినటువంటి వాళ్ళు, అంటే దాదాపు డబుల్ సెంచరీ దగ్గరగా వచ్చిన వాళ్ళు లేదా డబుల్ సెంచరీ దాటినటువంటి వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి చూస్తే సంజయ్ మంజ్రేకర్ ఉన్నాడు, రాహుల్ ద్రావిడ్ 2 సార్లు ఇలా అయ్యాడు. అలాగే ఇప్పుడు 4వ స్థానంలో yashasvi jaiswal ఉన్నాడు. 1989 పాకిస్తాన్లోని లాహోర్లో సంజయ్ మంజ్రేకర్ 218 రన్స్ కొట్టాడు. సో ఇప్పటి కామెంటర్ సంజయ్ మంజ్రేకర్ ఒకప్పుడు అద్భుతమైన టెస్ట్ బ్యాట్స్మెన్ మన భారత జట్టులో. సో 218 రన్స్ కొట్టి రన్అట్ అయ్యాడు. రాహుల్ ద్రావిడ్ ఇంగ్లాండ్ 2002 ఓవల్లో జరిగిన మ్యాచ్ 2017 రన్స్ కొట్టి రన్అట్ అయ్యాడు. కాకపోతే వీళ్ళిద్దరు డబుల్ సెంచరీ దాటారు కాబట్టి పెద్దగా అక్కడ మాట్లాడుకునేది ఏం లేదు. కాకపోతే రాహుల్ ద్రావిడ్ కోల్కతాలో జరిగిన మ్యాచ్ 2001లో జరిగింది ఆస్ట్రేలియాతో, 180 రన్స్ కొట్టి రన్అట్ అయ్యాడు. ఇప్పుడు Yashasvi Jaiswal 175 runs West Indies మీద ఢిల్లీలో ఆడుతూ shubhman gill గారి దయ వల్ల రన్అట్ అయ్యి పెవిలియన్ చేరుకున్నాడు. ఈరోజు మొత్తం అతను ఒక డిసాటిస్ఫాక్షన్తో ఉంటాడు. సరే, అంతకుముందు 150s 140sలో అవుట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడప్పుడు పాత మ్యాచ్లు ఏవో ఉంటాయి, విజయ్ హజారే అని ఇంగ్లాండ్తో ఆడినటువంటి మ్యాచ్, ముంబైలో ఆడినటువంటి మ్యాచ్ 1951లో 155 రన్స్కి రన్అట్ అయ్యాడు అని చెప్తూ ఉండేవాళ్ళు. అలాగే రాహుల్ ద్రావిడ్ కూడా కాన్పూర్లో జరిగిన మ్యాచ్ 2009లో శ్రీలంకతో జరిగింది, 144 రన్స్ దగ్గర రన్అట్ అయ్యాడు. సరే, ఇవన్నీ ఓకే, బట్ 175 దగ్గర రన్అట్ అవడం అంటే test match ఫస్ట్ ఇన్నింగ్స్లో చాలా దారుణం. అది విషయం. ధన్యవాదాలు.